రిజర్వేషన్లపై bjp వైఖరిని ఎండగడుతున్న కాంగ్రెస్ను కేసులతో బెదిరించాలని చూస్తే బెదిరేదే లేదని T P C C media committee chairman Sama Rammohan Reddy అన్నారు. దేశంలో ప్రజలు రిజర్వేషన్లపై బీజేపీని ప్రశ్నిస్తుండటంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారని విమర్శించారు. రిజర్వేషన్లను పెంచుతామని మాత్రం అన్నని bjp నాయకులు మాటలు ఎలా నమ్మేది అంటున్న రామ్మోహన్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
T P C C media committee chairman Sama Rammohan Reddy మనతో ఉన్నారు. చెప్పండి రామ్మోహన్ గారు, గత అసెంబ్లీలో bjp బీఆర్ఎస్ ఒకటి అనే నినాదాన్ని తీసుకెళ్లారు, సక్సెస్ అయ్యారు. ఇప్పుడు రిజర్వేషన్ల రద్దు నినాదం తీసుకొస్తున్నారు. దీని మీద మీకు ఎదురు దెబ్బలు కూడా జరుగుతున్నాయి, కేసులు నోటీసులు కూడా వస్తున్న పరిస్థితి. ఇక్కడ ఇప్పుడు సక్సెస్ అవుతారా, ఎలా అంటే ఏమనిపిస్తుంది ఈ నినాదంతో?
నోటీసులు వస్తే జంకెటోడు బెంకెటోడు జరుగుతున్న వాస్తవాలను చెప్తున్నాము. మేము కాదు, వాళ్ళ నేతలు చాలా రాష్ట్రాల్లో చాలా సందర్భాల్లో అసలు రాజ్యాంగాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది అన్నారు. స్వయాన ప్రధానమంత్రి గారి సలహాదారు అయినటువంటి ఒబ్రే కూడా ఆయన ఆర్టికల్సే రాసిండు. ఆర్టికల్స్ వచ్చినాయి మొన్న సంవత్సరం కూడా ఆర్టికల్స్ ఏమైనా వచ్చినాయి, it is the time to embrace new constitution. ఇప్పుడు కొత్త రాజ్యాంగం అవసరము అనేటటువంటిది ఎవరు కాదు రాసింది, ప్రధానమంత్రి కాడ ఉండేటటువంటి సలహాదారే రాసిండు. అంతేకాదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీజేపీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లతో కూడినటువంటి చాలా విషయాలని వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి దాన్ని జీర్ణించుకోలేక, దానికి ఉదాహరణ కూడా నేను చెప్తా. ఇప్పుడు గుజరాత్లో గుజరాత్ యూనివర్సిటీలో ఎస్సీ రిజర్వేషన్స్ అమలవుతున్నాయా అంటే అయితలేవు. అదేవిధంగా మరి ఇండియన్ సర్వీసెస్లో ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ లేకపోతే ఐఎఫ్ఎస్లకు సంబంధించినటువంటి దాంట్లో ఓబీసీలకి ఇరవై ఏడు శాతము, ఎస్సీలకు పదిహేను శాతము అండ్ ఎస్టీలకు ఏడున్నర శాతం కదా రావాలి. మరి పోయిన సంవత్సరం అడిగినటువంటి ఒక ప్రశ్నకి స్వయాన ప్రధానమంత్రి గారు ఆఫీస్ ఇచ్చినటువంటి జవాబే ఏమని వచ్చింది అంటే వాళ్ళకు ఇచ్చేటటువంటి శాఖ శాతం కూడా సగం పడనే ఇస్తుండ్రు. అంటే మీరు ఒకసారి గమనించరు, రాజ్యాంగం ముసుగులో వండుకుంటూనే రిజర్వేషన్స్. ఇంకొకటి కూడా నేషనల్ ఫెలోషిప్లు తీసుకోండి, పిహెచ్డి స్కాలర్లకి నేషనల్ ఫెలోషిప్లు ఎస్సీ పిల్లలకు ఆపేసిండ్రు. దేనికోసం ఆపిండ్రు అంటే వ్యవస్థ వ్యవస్థ పరంగా కూడా స్లోగా రిజర్వేషన్స్ అనేటటువంటి దాన్ని నిర్మూలించుకుంటూ వస్తున్నారు అనేటటువంటి మేము చెప్పదలుచుకున్నాం.
గతంలో కూడా ఉత్తరాది మొత్తం ఖాళీ అయినప్పుడు దక్షిణాది నుంచే కాంగ్రెస్ పుంజుకున్న పుంజుకున్న సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ ఆ పరిస్థితి వస్తుందని ఏమైనా సంకేతాలు ఉన్నాయా? ఎట్లా ఉండబోతున్నాయి ఈసారి పార్లమెంట్ ఎన్నికలు?
bjp bjp స్వయంగా ప్రధానమంత్రి గారు తర్వాత అమిత్ షా గారి భాషణలో మార్పు వచ్చింది. ముందు మాట్లాడినట్టు మాట్లాడతలేరు. Phase one phase two elections జరిగిన తర్వాత వాళ్ళ గొంతులో వణుకు కనిపిస్తుంది. ప్రజలు ఒకప్పటి లెక్క లేరు. బేరోజ్గారీ మీద లేకపోతే వాళ్ళకి పెరిగినటువంటి ధరల మీద, పెట్రోల్ డీజిల్ పప్పులు ఉప్పుల గురించి, విద్యా వైద్యాల గురించి, ఉపాధి ఉద్యోగాల గురించి ప్రజలు చర్చిస్తున్నారు అనేటటువంటిది జాతీయ పత్రికలు మొత్తం రాస్తున్నాయి.
ఇది మొత్తం మీద రిజర్వేషన్ల అంశము రోజు రోజుకు వేడెక్కుతా ఉంది, వివాదాస్ప వివాదాస్పదంగా మారింది. ఇందులో భాగంగా ఢిల్లీ పోలీసులు కాంగ్రెస్కు నోటీసులు ఇవ్వడం అనేది మరొక మలుపు తిరిగింది. అందులో దీంతో పాటు ఫేజ్ వన్ ఫేజ్ టూ ఎన్నికల తర్వాత bjp ప్రధానమంత్రి, bjp అగ్రనేత, అలాగే ప్రధానమంత్రి మోడీ, హోంమంత్రి అమిత్ షాల మాట తీరు కూడా మారింది. గతంలో bjp మాట్లాడిన మాటలనే తాము ప్రజల్లోకి తీసుకెళ్తున్నామని కాంగ్రెస్ నేత, మీడియా కమిటీ చైర్మన్ సామా రామ్మోహన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ప్రజలు వాళ్ళ సమస్యల మీద నిలదీస్తున్నారు, దానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. అంతే తప్ప bjp పెట్టేటటువంటి వేధింపులకు కానీ బెదిరింపులకు కానీ తలొగ్గేది లేదని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad, Gandhi Bhavan నుంచి ఓ స్టూడియో.